గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి రోడ్డు వేద్దాం అనుకున్న ఎలక్షన్స్ వచ్చేసినాయి. అప్పుడు వేరే ప్రభుత్వం వచ్చింది. పదేళ్లలో కూడా ఈ తెలుగుగూడానికి రోడ్డు రాలే. మళ్ళీ నేను వచ్చిన తర్వాత నాకు తెలుగుగూడెంతో అనుబంధం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు వేపియాలని చెప్పి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసినాం. రోడ్డు కూడా ఈరోజు ప్రారంభోత్సవానికి వస్తున్నాం. తెలుగుగూడెము జముస్తాపూర్కు హైవే నుంచి కనెక్టివిటీ ఇది. చాలామంది రైతులు ఈ రోడ్డును వాడుకుంటారు. అలా ప ఇక్కడ మొత్తం కూడా పంట పొలాలు ఉన్నాయి. తర్వాత ఇప్పలపల్లికి కూడా ఇది కనెక్షన్ అవుతుంది. మొత్తం రైతులే మొత్తం ఈ చుట్టుముట్టు అంతా కూడా వరి పండించుకునే రైతులు ఉన్నారు, మిగతా పంటలు పండించుకునే రైతులు ఉన్నారు. కొన్ని వందల ఎకరాలు. ఆ రైతులందరూ కూడా వాళ్ళ పంటను మార్కెట్కు తీసుకుపోవాలన్నా మహబూబ్నగర్ తీసుకురావాలన్నా కూడా ఈ రోడ్డు వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. తొందరగా ఈ రోడ్డును కంప్లీట్ చేసిండ్రు. పంచాయతీరాజ్ శాఖ మరియు కాంట్రాక్టర్కు నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.